Hello friends, Government of India Ministry of Railways నుంచి రా గ్రూప్ డి నోటిఫికేషన్ అయితే ముప్పై రెండు వేల jobs నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో కంప్లీట్ నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు, కొత్త సంవత్సరంలోనే కొత్త ఫస్ట్ మంత్ జనవరిలోనే ఇస్తారంట. సో ఓపెనింగ్ డేట్ వచ్చేసి ఇరవై మూడో తారీఖు నుంచి ఆన్లైన్ స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి ఇరవై రెండు వరకు మీకు ఆన్లైన్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ముప్పై రెండు వేలు జాబ్ నోటిఫికేషన్ కాబట్టి సో దీంట్లో మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ ఉంటుంది. అండ్ ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఉంటుంది. పే స్కేల్ శాలరీ వచ్చేసి స్టార్టింగ్ పద్దెనిమిది వేలు. సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ పెడతారంట దీనికి, కంప్యూటర్ ఆన్లైన్ ఎగ్జామ్ అనమాట. సో కంప్యూటర్లోనే మీరు ఆన్సర్ చేయాల్సి వస్తుంది. సో కోవిడ్ టైంలోనే మీ మనకి కోవిడ్ టైం వచ్చింది కాబట్టి త్రీ ఇయర్స్ ఏజ్ క్రైటీరియా అనేది ఇంకా వన్ టైం మెజర్మెంట్గా యాడ్ చేశారు. అందుకే థర్టీ సిక్స్ ఇయర్స్ వాటికి ఇచ్చారు అవకాశం. అది కాకుండా ఇంకా రిజర్వేషన్ ప్రకారం ఏజ్ క్రైటీరియా ఏముంటుందో అది అప్లికేబుల్ కూడా అవుతుంది. సో ఫీ డీటెయిల్స్ వచ్చేసి రిజర్వ్ క్యాండిడేట్స్కి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, మిగతా వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఇవి కూడా మనకి మా ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ మనం పే చేస్తే ఫోర్ హండ్రెడ్ ఛార్జెస్ పైన ఇంకా మనకి బ్యాంక్ క్రెడిట్ అనేది మళ్ళీ వస్తుంది అన్నమాట. ఎగ్జామ్ రాసిన వాళ్ళకి మళ్ళీ రిటర్న్గా పేమెంట్ ఇస్తారన్నమాట. సో కంప్లీట్ నోటిఫికేషన్ అనేది ఇంకా రిలీజ్ కాలేదు కాబట్టి ఫుల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఫుల్ వీడియో పెడతాను. జస్ట్ ప్రతి ఆర్ఆర్బీలో కూడా థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ నోటిఫికేషన్, వెయ్యి నుంచి పదిహేను వందలు jobs అయితే కంపల్సరీ ఉంటాయి. ఇది టెన్త్ క్లాస్ మినిమం ఉండాలి. దీనికి medical ఫిట్నెస్ కూడా three point zero annexures mention చేసిన ప్రకారం ఉండాలి. సో ఇవన్నీ కూడా ఫుల్ డేటా మీకు క్లియర్గా ఏమేమి చదవాలి, ఏ సబ్జెక్ట్ exams వస్తుంది, ఎలా స్కోర్ చేసుకోవాలి, అవి కూడా మీకు కంప్లీట్గా నా యూట్యూబ్ ఛానల్లోని పోస్ట్ చేస్తుంటాను. జస్ట్ మీరు కావాల్సి మీరు మీరు చేయాల్సింది ఏంటంటే జస్ట్ మా ఛానల్ని ఫాలో చేసి సపోర్ట్ చేయండి, ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Please follow and like, share, subscribe my channel. Thank you, thank you so much. Any doubt please comment. So మీరు కామెంట్ చేయడానికి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏది అడిగితే అది నా దగ్గర ఉన్న ప్రొవైడ్ చేస్తాను, లేకపోతే ఇంకా కలెక్టివ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మరి మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇస్తాను. సో జస్ట్ నా ఛానల్ని ఫాలో అయ్యి నా నా అప్డేట్స్ని ఫాలో అవుతే సరిపోతుంది. Please follow and like, share, subscribe. Thank you.